శుక్రదోషానికి పరిహారాలు అంటే చాలా పరిహారాలు.
చాలా ఉన్నాయమ్మా, చాలా పరిహారాలు ఉన్నాయి.
ఉమ్. అంటే ఏ దోషం ఎలా ఉంటే దానికి తగ్గ పరిహారం.
శుక్రదోషము పరిహారం దానిలో ఏ దానిలో ఏదో అని తెలుసుకోవాలి కదమ్మా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అప్పుడు నాకు శుక్రుడు నీచంగా ఉన్నాడు, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఉమ్. ఉమ్.
అతనికి నీచంగా ఉన్నాడు,
ఉమ్.
అతను ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో నీచంగా పోతుండో అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి జ్యోతిష్యంలో.
ఉమ్. ఉమ్.
నాకు నాకు ఇప్పుడు ఆయనకు ఉన్న శుక్రదోషమే నాకు శుక్రదోషమే, కానీ ఆయనకు రకంగా పోతుంది, నాకు రకంగా పోతుంది, ఆయనకే రకంగా పోతుంది, నాకే రకంగా పోతుంది అనే దాన్ని తెలుసుకొని మనం ముందుకు పోతే మాత్రం ఖచ్చితమైన రిజల్ట్ అనేది ఉంటుందండి.
ఉమ్. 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 ఉమ్.
శుక్రదోషం ఉన్నది కదా అని చెప్పి శుక్రునికే చేస్తే అది క్రాస్ అయిపోతుందండి, మళ్ళీ వ్యతిరేక ఫలితం వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండోది, ఇది ఏ పూజ చేసుకోండి ఖచ్చితంగా ముహూర్తాన్ని మాత్రం మర్చిపోకండి.
ఉమ్. ఉమ్.
ఈ ఒక్క విషయం నేను ఈ మీ టీ టీవీ ఛానల్ ద్వారా ప్రజలకు చాలా స్ట్రాంగ్గా చెప్పదలుచుకున్నాను.
పెళ్లి గృహప్రవేశాలే కాదు, పూజలు కూడా ముహూర్తాన్ని అనుసరించి చేయాలి.
పూజలు కూడా ముహూర్తాల ప్రకారమే చేసుకోండి.
ఉమ్.
You know ఖచ్చితంగా టూ హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా ముహూర్తానికి ఈ టైంలో స్టార్ట్ కావాలంటే ముహూర్తానికి పదహారు నిమిషాల నుంచి పద్దెనిమిది నిమిషాల టైం మాత్రమే ఉంటుంది తల్లి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఏదో ఒకటి వచ్చి అంటుకుంటుంది.
ఉమ్.
ఆ టైముల్నే దయచేసి ఆ తతువు జరిపించండి, కనీసం మొదలు పెట్టండి.
ఉమ్. ఉమ్.
గణపతి పూజనో ఇంకేదో పూజనో మొదలు పెట్టండి.
ఉమ్.
దాని తర్వాత ఏది అంటుకున్నా వచ్చినా ఏం కాదండి.
ఉమ్.
ఈ ఒక్క విషయం మాత్రం చెప్పదలుచుకున్నా.
ఓకే, చాలా సంతోషం గురువు.
ఓకే అమ్మా.